బా స్వామి, ఇతను వచ్చినాడు నాయనా, ఇతను కనపడినాడు తండ్రి. మనశ్శాంతికి సిగరెట్ తాగుతా అంటే.
ఆ, ఏం జగదీష్?
ఎవరా జగదీష్? ఎవరు ఆయన? పని చేసుకో.
నువ్వు జ- నువ్వు జగదీష్ కాదా?
మనశ్శాంతికి సిగరెట్ తాగుకుంటే నువ్వు తలకాయలు తినుకుంటాడా?
జగదీష్ కాదా నువ్వు?
కాదయా, నువ్వు పో, నీ పని చేసుకో. నా పేరు బాబు, పా పక్కబా.
కాదు, పుల్లయ్య కొడుకు,
కరెక్టే బా, పక్క బా. మనశ్శాంతికి సిగరెట్ తాగుతాడు, తలకాయలు తినుకుంటా నువ్వు పా.
మారుతి నగర్.
మారుతి నగర్ లేదు, కీర్తి నగర్ లేదా, ఇక్కడ మనశ్శాంతికి ఉండకోకుండా వచ్చి డిస్టర్బ్ చేసుకుంటాను అంతా. ఎవరా నువ్వు? పో పక్కబా.
ఇలా రెండు అట్లే ఉంటే
అట్లా లేదు ఇట్లా లేదు, దండి మంది ఉంటారు. నేను అంటే మాట్లాడుకుంటా మాకు మా డిస్టర్బ్ చేసుకుంటా తలకాయలు తినుకుంటాడా బా. ఎవరు నువ్వు చెప్తే అర్థం కదా నీకు? ఏమ్రా అయ్యో, ఏమ్రా నీది తలకాయ నొప్పి?
వీ- వీడు ఖచ్చితంగా జగదీషే, వీడు కాదని నాతో వాదిస్తున్నాడే.
ఇక్కడ ఒక తలకాయ నొప్పి మొదలైంది, మళ్ళీ నీది ఒక తలకాయ నొప్పి. ఏమ్రా నువ్వు? పోవయ్యా నువ్వు, ఏం మాట్లాడుకోని వాడు మనశ్శాంతిగా.
నువ్వు జగదీష్ కాదు కదా?
కాదయ్యా, నా పేరు బాబు అని చెప్తే వినపడదా నీకు ఒకసారి?
సరే.
స్వామి సిగరెట్ దాక్కుంటున్నాం, మళ్ళీ ఇతని ఆడ ఇతను తలకాయ నొప్పి కొంపలు అంటేసాడు ఇతనికినా. ఇతను నేను జగదీష్ అని ఒప్పుకుంటే కొంపలు అంటాడా ఇతను?
ఆ, నమస్తేనా?
నమస్తే భయ్యా, how are you?
Fine అన్నా, బాగున్నానా? కాదన్నా, నీ పేరు జగదీషే కదా, ఎందుకు ఆయన అడిగితే?
బాగున్నా బాగున్నా. ఊనప్పా, నా పేరు జగదీష్ బాబే స్వామి.
ఆ,
అతనితో తలకాయ నొప్పి, అతను సిగరెట్ తాగేది చూసినాను అనుకో, నాది మా నాయనకి వాళ్ళ నాయనకి వాళ్ళ నాయనకి సమాధులు ఎత్తుకుంటూ పోయి కూడా చెప్పే రకం నీకు తెలీదా ఏమన్నా?
ఆ, ఆ, వారిని
మా నాయన సమాధి ఆడుందో వాళ్ళ నాయన సమాధి ఆడుందో అని ఎత్తుక్కుంటూ పోయి సమాధుల దగ్గర కూడా పోయి చెప్పి, నా పెళ్ళాం చెప్పి, నా కొడుకు చెప్పి, కొంపలు మూడు ఆకిన్లుగా తీసి ముప్పై ఆరు కిటికీలు పెట్టి గబ్బులు చెప్తాడు కదా అతను.
ఆ?
తెలుదా నీకే? అందుకే కదప్పా ఈ రామాయణము. అయ్యో మనశ్శాంతిగా సిగరెట్ కూడా లాక్కోకుండా చేసి కదా, ఏమైంది అన్యాయం?
వద్దు, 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 వద్దు. కాదు, అనవసరంగా సిగరెట్ పారేస్తావు కదన్నా.
మనశ్శాంతి లేక నాకు ఇంట్లో చూస్తే పెళ్ళాంతో మనశ్శాంతి లేదు, ఇక్కడ చూస్తే ఇటు లేదు, ఇతను చూస్తే ఇది తలకాయలు తింటాడు.
అయ్యయ్యో,
ఏమై ఇతను
అదే దానికోసమే కదా నేను ఏం అంటే లైట్ గానే పరిచయం, నా పెద్దగా పరిచయం ఏం లేదు.
తెలుదా? అతను టామ్ టామ్ వేస్తాడప్పా, ఊరంతా టామ్ టామ్ వేస్తాడప్పా, ఫ్యామిలీ అంతా టామ్ టామ్ వేస్తాడప్పా.
టామ్ టామ్ కాదులే, కొంపలు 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 పెట్టిస్తాడు నువ్వు.
ఆ కొంపలికి అగ్గి పుల్ల లేకోకుండా అంటిస్తాడప్పా.
అబ్బా
అగ్గి పెట్టి పుల్లలన్నీ తీసి ఒకటేసారి అంటించే రకం అతను, అది తెలీదు.
అబ్బా, అట్లయితే నేను కూడా దూరంగా ఉంటానా?
దూరంగా కాదు స్వామి, వీలైతే అతను ఉండేసాడు తలపెట్టి కూడా పండుకోద్దు.
ఆ? అమ్మయ్యా, సర్లేనా అట్లయితే ఓకేనా, బాయ్ నా.
రైట్.